ఏదైనా సాధించాలనే తపన, కృషి, పట్టుదల, ఏకాగ్రత విద్యార్థి దశ నుండి అలవర్చుకుంటే వారంతా కూడా ఉన్నత శిఖరాలకు చేరుకుంటారని, విద్యార్థి దశలో చదువు మీద మాత్రమే దృష్టి పెట్టాలని ఎంపీపీ అమూల్య, మండల తెలుగుదేశం పార్టీ యువ నాయకులు ముత్తముల సంజీవరెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పేరెంట్స్ టీచర్ 3.0 సమావేశాన్ని అత్యంత ఘనంగా నిర్వహించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు శివనాగేశ్వరరావు ఆధ్వర్యంలో పేరెంట్స్ టీచర్ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయగా ముఖ్య అతిథులుగా మండల పరిషత్ అధ్యక్షురాలు కామూరి అమూల్య, సొసైటీ అధ్యక్షులు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు సంజీవరెడ్డి, ఎంపీటీసీ కామూరి శ్రీనివాసరెడ్డి, డిప్యూటీ తహసీల్దార్ వెంకటయ్య, విద్యా కమిటీ చైర్మన్ సువాని పాల్గొన్నారు. ముందుగా వందే మాతరం గీతాన్ని ఆలపించారు. అంతకుముందు ఎన్సీసీ విద్యార్థిని విద్యార్థులు డ్రమ్స్ వాయిద్యాల మధ్య అతిథులకు ఘన స్వాగతం పలికారు. అనంతరం పేరెంట్స్ టీచర్ సమావేశమై ప్రధానోపాధ్యాయులు శివనాగేశ్వరరావు ప్రారంభ ఉపన్యాసం చేయగా అనంతరం ఎంపీపీ కామూరి అమూల్య, సొసైటీ అధ్యక్షులు ముత్తాముల సంజీవరెడ్డి, డిప్యూటీ తహసీల్దార్ వెంకటయ్య మాట్లాడుతూ విద్యార్థి దశ అనేది జీవితంలో అత్యంత కీలకమైన దశ అని, ఈ దశలో చదువుపైన ఆసక్తి దృష్టి ఉంచి వాటి ద్వారా ఉన్నత శిఖరాలకు చేరాలని తపన ఉండాలని, ఉన్నత శిఖరాలకు చేరే సమయంలో ఇతర అనేక మార్గాలు అడ్డు వస్తుంటాయని, వాటిని అన్నింటినీ అధిగమించి ఉన్నత దశకు చేరుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా సంజీవరెడ్డి మాట్లాడుతూ కోటపై ప్రభుత్వం మార్కాపురం జిల్లాగా ప్రకటించిందని, అందుకుగాను ప్రతి ఒక్కరూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, గిద్దలూరు శాసనసభ్యులు అశోక్ రెడ్డికి హర్షం వ్యక్తం చేయాలని కోరారు. అలాగే అశోక్ రెడ్డి చొరవతో ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో నాణ్యమైన మరుగుదొడ్లను త్వరలో పూర్తి చేస్తామన్నారు. అనంతరం విద్యా కమిటీ చైర్మన్ సుబాని ప్రసంగించారు. సందర్భంగా ఎస్ఏ పరీక్షలలో ప్రతిభ చూపిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు అందజేశారు. అనంతరం సమావేశానికి విచ్చేసిన తల్లిదండ్రులకు భోజన వసతిని ఏర్పాటు చేయడంతో పాటు వారికి మధ్యాహ్నం నుంచి క్రీడా పోటీలు కూడా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయ బృందం, సిబ్బంది పాల్గొన్నారు.
ఎన్నో మనకి పిల్లల కోసం ఎన్నో చేస్తుంది. మన కొమరోలు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఉన్నట్లు ఏ ప్రైవేట్ స్కూల్ పాఠశాలలో ఇంత పెద్ద గ్రౌండ్ కానివ్వండి, ఇంత మంచి టీచర్స్ కానివ్వండి, ఎక్కడా లేరు. ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా లేరు. అంటే మనం ఎక్కడ లోపం ఉంది? మనకు ఏకాగ్రత, పట్టుదల. మనం ఏదైనా సాధించాలి అంటే మనకు ముందు పట్టుదల ఉండాలి. ఈ కొమరోలు హై స్కూల్లో ఎంతోమంది గొప్ప మహాయోధులను ఇక్కడ టీచర్లు తయారు చేశారు. ఎంతోమంది వివిధ రంగాల్లో మంచి పొజిషన్లో ఉన్నారు. అలాంటి గుడి, దేవాలయం మీకు అన్ని స్కూలే. మొదటిగా తల్లిదండ్రులైతే గురువుకి మనం ఎక్కువగా ఎక్కడున్నా గౌరవం ఇస్తామో మనకు అక్కడ ఖచ్చితంగా డిసిప్లిన్ వస్తుంది, చదువు వస్తుంది. దానితో పాటు వ్యాయామం కూడా చాలా ముఖ్యం. చదువు చదువు అని మార్క్స్ కాదు, ముందు డిసిప్లిను. మనం మానసికంగా శారీరకంగా దృఢత్వంగా ఉండాలి. చిన్న చిన్న దానికే ఇప్పుడు సెన్సిటివ్ అయిపోతున్నారు పిల్లలు. ఆ సెన్సిటివ్ కాకుండా మీరు మీ తల్లిదండ్రులకు కూడా శక్తిని, మేము ధైర్యాన్ని. ఇప్పుడు ఆడపిల్లలు ఎంతమంది ఉన్నారు, మేము దేంతో తక్కువ కాదు, అన్నిటిలో మేము సాధించగలం అనే పట్టుదల మీ ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఉండాలి. మీ పేరెంట్స్కి మీరు చూస్తే ధైర్యం రావాలి, కానీ భయం ఉండేటట్టు ఆడపిల్లలు పెరగకూడదు. ఎందుకంటే ఆడపిల్లల్ని ఇక్కడ 10th inter చదివించి ఆపేస్తున్నారు. మేము చదువుకున్నామనే భరోసా, ధైర్యం మీ తల్లిదండ్రులకు మీరే ఇవ్వాలి.